పార్టీ అధ్యక్షులు మాజీ ముఖ్యమంత్రి వర్యులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి పిలుపు మేరకు ఏవైతే బూటకపు వాగ్దానాలు చేసి వాగ్దానాలన్నింటినీ తుంగలో తొక్కిన క్రమానికి ప్రజల తరఫున పోరాడేందుకు ఈరోజు ప్రతి నియోజకవర్గంలోనూ నిరసన కార్యక్రమం తెలియజేసే కార్యక్రమం ఏర్పాటు చేశాం. ఇవాళ ఈరోజు చిత్తూరు పట్టణంలో కొన్ని వేల మంది పార్టీ సానుభూతి పరులు కావచ్చు, కార్యకర్తలు కావచ్చు, రాజ్యాంగబద్ధంగా వాళ్ళకున్న హక్కును వాళ్ళు ఈరోజు నెరవేర్చుకోలేని విధంగా కొంతమంది పోలీసు అధికారులు వారి స్వామి భక్తి చూపిస్తూ భయభ్రాంతులను చేయడం జరిగింది. వందలాది మందికి రాత్రి నుంచి ఫోన్ కాల్స్ వచ్చినాయి, మీరు బయటకు వస్తే మీ మీద మేము కేసులు బనాయిస్తామని చెప్పి. ఈరోజు ప్రజాస్వామ్యబద్ధంగా ప్రజల తరఫున పోరాడే పార్టీగా ఓ గుర్తింపు పొందిన పార్టీ మాది. మాదేం నిషేధించిన సంస్థ కాదు. ఒకవేళ నిషేధించిన సంస్థలు అయితే మీ నిర్బంధం కొనసాగించవచ్చు. సంవత్సరం కిందటి వరకు అధికారంలో ఉన్న పార్టీ, 40% ఓటు బ్యాంక్ కలిగిన పార్టీ, పార్టీకి సంబంధించిన ప్రతినిధులు, మా కార్యకర్తలు మేము శాంతియుతంగా ప్రదర్శన చేసి ఈరోజు వినతి పత్రం ఇద్దామంటే ఇన్ని అడ్డంకులు సృష్టించిన వారిని నిజంగానే మేము నిరసిస్తా ఉన్నాం, వారి విధానాన్ని. ఏది ఏమైతేనేమి ఈరోజు ఇన్ని వాగ్దానాలు తుంగలో తొక్కిన ఈ ప్రభుత్వానికి ప్రజల తరఫున మేమంతా పోరాడుతూ ఉన్నాం. ఈరోజు రైతులకు గిట్టుబాటు ధర లేదు, వాలంటీర్ల వ్యవస్థ తీసేసినారు, ఉద్యోగాల కల్పన పోగా కొత్త ఉద్యోగాల కల్పన పోగా ఉన్న ఉద్యోగాలు తీసేస్తూ ఉన్నారు, కాంట్రాక్ట్ ఉద్యోగస్తులకు జీతాలు లేవు. ఇట్లా ఏ రంగంలో చూసుకున్నా కూడా ఈ ప్రభుత్వం యొక్క వైఫల్యం సుస్పష్టంగా కనపడతా ఉంది, కూటమి నేతల వైఫల్యం సుస్పష్టంగా కనపడతా ఉంది. దీన్ని మేము ఈరోజు ప్రభుత్వం దృష్టికి తీసుకొచ్చే విధంగా ఈరోజు చేస్తూ ఉంటే రాజ్యాంగబద్ధమైన మా హక్కులను కూడా కాలరాసే విధానాన్ని మేము నిరసిస్తూ ఉన్నాం. ఏది ఏమైతేనే ప్రజల తరఫున వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మేమంతా కొనసాగిస్తామని చెప్పి ఒక మంచి కార్యక్రమం ఈరోజు పార్టీ కార్యకర్తలంతా ఇక్కడున్న మా నాయకులు విజయేంద్ర కావచ్చు, వీళ్ళందరూ కావచ్చు, చాలా బాగా చేసినారనమాట. ఏ శాంతియుతంగా చేసే కార్యక్రమాన్ని కూడా పోలీసులు అత్యుత్సాహంతో ఏదో వాళ్ళ స్వామి భక్తి చూపించుకునే విధంగా చేసినారు కాబట్టి దానికి మేము నిరసన తెలియజేసుకుంటూ మరొకసారి మేము ప్రజల తరఫున పోరాడతామని చెప్పి తెలియజేస్తాం.
వైఎస్ఆర్ పార్టీ కన్వీనర్ విజయానంద రెడ్డి గారు, మా యొక్క ఇన్ఛార్జ్ గారికి తరపున మా యొక్క వైఎస్ఆర్ కుటుంబ సభ్యులందరూ కూడా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి మా యొక్క అధినేత ఆశయాల మేరకు ఆయన చెప్పిన మాట మేరకు ఇవాళ ఒక్క సంవత్సర కాలము కూటమి ప్రభుత్వం ఏర్పడి సంవత్సర కాలం అయ్యి కూడా వాళ్ళు ఎలాంటి సూపర్ సిక్స్ ప్రోగ్రాం ఒకటి కూడా ముందడుగు వేయకుండా ప్రతి ఒక్కరిని ఏదో ఒక మాటలు చెప్పి మభ్యపెట్టి ఏమారుస్తున్నారు. చంద్రబాబు నాయుడు కానీ పవన్ కళ్యాణ్ గారు కావచ్చు, ఇంకొకరు కావచ్చు, ప్రతి ఒక్కరు కూడా ప్రజలని ఓటేసి గెలిపిస్తే ప్రజల్ని మర్చిపోయి ఈరోజు మీ ఇష్టంగా వ్యవహరిస్తున్నారు. కాబట్టి దీన్ని చంద్రబాబు నాయుడు గారు ప్రజల్ని మోసం చేసి ప్రజల్ని వెన్నుపోటు పొడిచినాడు. కాబట్టి ప్రజలకు మనము అండగా ఉండి ప్రతిపక్ష పార్టీగా వెన్నుపోటు దినంగా జూన్ 4వ తారీఖు మీరు అందరూ కార్యక్రమం ప్రతి ఒక్క హెడ్ క్వార్టర్స్లో కానీ ప్రతి ఒక్క మండలం హెడ్ క్వార్టర్స్లో కానీ చేయాలని జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు ప్రజల పక్షాన నిలబడి ప్రతిపక్ష పార్టీగా మేమందరూ కూడా ఇవాళ ర్యాలీ చేసి అందరినీ క్వశ్చన్ చేయడం జరిగింది. ఇక మీదటైనా కూటమి ప్రభుత్వం బుద్ధి తెచ్చుకొని ప్రజలకు ఇచ్చిన వాగ్దానాల్ని నెరవేరుస్తారని మనసారా మేము కోరుకుంటున్నాం, ఆశిస్తున్నాం. జై జగన్.
ఇచ్చారని జూన్ 4వ తారీఖున చాలా గొప్పగా చెప్పినటువంటి చంద్రబాబు నాయుడు గారి కూటమి ప్రభుత్వము ఏర్పడి ఇవాళకి సంవత్సరం రోజులైంది. వారు 12వ తారీఖు ప్రమాణ స్వీకారం చేసినా కానీ 4వ తారీఖున వారికి తీర్పు వచ్చిన రోజు కాబట్టి ఇవాళ వారు ఇచ్చిన హామీలన్నిటినీ వారికి గుర్తు చేస్తూ ఏ ఒక్క హామీని అమలు చేయకుండా పేద ప్రజలని, ముఖ్యంగా మహిళల్ని దగా చేసినటువంటి కూటమి ప్రభుత్వాన్ని ఇవాళ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరపు నుంచి విజయానంద రెడ్డి గారి ఆధ్వర్యంలో చిత్తూరు నియోజకవర్గంలో ఉన్నటువంటి మహిళలు ప్రజలకి జరిగినటువంటి అన్యాయాన్ని ప్రశ్నించడానికి ఇవాళ ఈ వెన్నుపోటు దినాన్ని మేము జరుపుకోవడం జరుగుతుంది. మరి అదేవిధంగా మహిళలకి అమ్మ ఒడి ఇస్తానన్నారు, లేదు. మహిళలకి ఉచిత సిలిండర్ అన్నారు, ఎంతమందికి ఇస్తున్నారు? 100లో మీరే చెక్ చేసుకోండి. రైతు భరోసా లేదు, అమ్మ ఒడి లేదు, ఉచిత బస్సు లేదు, ఒక్క పెన్షన్లు ఇస్తున్నాము అని చాలా గొప్పగా మీరు చెప్పినటువంటి ఆ సూపర్ 6లో ఒక్క పెన్షన్ని మాత్రమే అమలు చేస్తున్నారు. అది ఆరాకొరాగానే, ఎందుకంటే ఉన్న పెన్షన్లో ఎన్ని పెన్షన్లు తీసేసినారో మీరు స్టాటిస్టిక్స్ తీసుకుంటే మీ జర్నలిస్టు సోదరులందరూ కూడా మీకందరికీ అవైలబుల్గా ఉంటుంది స్టాటిస్టిక్స్. మీరు అడిగితే కనుక ఎన్ని పెన్షన్లు తీసేసి మీరు పెన్షన్లు ఇస్తున్నామని గొప్ప చెప్తున్నారో ఒకసారి సరిచూసుకోవాల్సిందిగా ప్రభుత్వాన్ని కోరుతున్నాము. కేవలం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని అణిచివేత ధోరణితో ఇవాళ వేలాది మంది తరలి వస్తే మేమందరం ముందుకు వచ్చినప్పుడు వెనకాల డైరీ దగ్గర మీరు చూస్తే దాదాపు వేల కొలది ప్రజలు వెనకలే మహిళలు పెద్ద ఎత్తున నిలబడిపోయిన పరిస్థితి. మరి పోలీసులు ఆ విధంగా అడ్డుకోవడం మంచి పద్ధతి కాదు. మీ యాంటీ కమెన్సీ 1 ఇయర్ కాలంలోనే, 1 ఇయర్ పీరియడ్లోనే ప్రభుత్వానికి వచ్చిన ఈ యాంటీ కమెన్సీ ఎంత ఉందో మీరు ఒకసారి సరిచూసుకోవాలి. మీరు ఇవాళ ప్రయోగించినటువంటి ఇంటెలిజెన్స్ వ్యవస్థ అన్నింటినీ ఉపయోగించి ప్రజల్లో మీకు పెరిగినటువంటి వ్యతిరేకతను బేరీజు వేసుకొని ఇకనైనా ప్రజలకు మీరు ఇచ్చిన హామీల దిశగా అమలు చేసే దిశగా మీరు ప్రయాణించాలని కూటమి ప్రభుత్వాన్ని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరపు నుంచి హెచ్చరిస్తున్నాము.
మా చిత్తూరు జిల్లా అబ్జర్వర్ రాజశేఖర్ రెడ్డి గారు మరియు మా chittoor ఇన్ఛార్జ్ ఎంసీ విజయానంద రెడ్డి గారి ఆధ్వర్యంలో మా ప్రియతమ నేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు ఈరోజు వెన్నుపోటు దినం వేలాది కార్యకర్తలతో ఈరోజు మేము కలెక్టర్ సుమిత్ గారిని కలిసి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. సిబిఎన్ గారు వచ్చి సంవత్సరం అయినా ఆయన ఇచ్చిన హామీలు ఏది నెరవేర్చపోగా ప్రజల్ని మాయమాటలు చెప్పి డైవర్షన్ పాలిటిక్స్ చేస్తూ మా నాయకుల మీద తప్పుడు కేసులు పెడుతూ మభ్యపెడుతున్నారు. దీన్ని మేము ఖండిస్తున్నాము. తక్షణమే ప్రజలకు ఇచ్చిన హామీలన్నీ నెరవేర్చాలని మేము కోరుతున్నాం. జై జగన్.